నమస్కారం. మళ్ళీ మీతో మనీ మాటలు మాట్లాడుతున్నారు, చాలా సంతోషంగా ఉంది. నిఫ్టీ 65 పాయింట్లు అప్ ఉంది, కానీ తెల్లారి కొంచెం నెగిటివ్ వెళ్ళింది. నిన్న అమెరికాలోని చాలా హెవీగా ఫాలో అయింది మార్కెట్. ఈ రోజు నైట్ అమెరికాలోని ఫెడరల్ రిజర్వ్ ఒక డెసిషన్ తీసుకుంటారు. బ్యాంక్ నిఫ్టీ ఏమో 300 పాయింట్లు అప్లో ఉంది. గోల్డ్ ఏమో 8290. నిన్న సాయంకాలం 8300 ఉంటుంది. హై నుంచి ఒక 10 రూపాయలు తగ్గింది. 24 క్యారెట్ గోల్డ్ ఏమో 50,000కు దాటి కంఫర్టబుల్గా ఉంది. ఇంటర్నేషనల్ మార్కెట్లో గోల్డ్ 3000కి మీద, $3000 మీద దాటింది. ఇది కంఫర్టబుల్గా క్యాష్ అండ్ ఫ్యూచర్లో కూడా రెండిట్లో కలిసి 3000 అని చెప్పాను, కానీ 3200 అవుతుంది. 3200 చెప్పిన వాళ్ళందరూ 3500 are 3600 అని చెప్తున్నారు. మనం చాలా కాలం నుంచి చూస్తూనే ఉన్నాం ఈ విషయం గురించి మాట్లాడదామని. మనం ఏంటంటే కొనగలం చూస్తాం. 1990లో 1 కేజీ గోల్డ్కి ఒక మారుతి 800, 2010లో 1 కేజీ గోల్డ్ అవుతుంది ఒక మారుతి ఎస్టీమ్, 2005లో 1 కేజీ గోల్డ్ ఒక టొయోటా ఇనోవా, 2010లో టొయోటా ఫార్చ్యూనర్, 2019లో BMW X grade buyer update అయ్యారు. 2023లోని BMW X3 లేకపోతే బోరో అనిపిస్తుందని ఆడి S5 కూడా తీసుకోవచ్చు. ఈ ట్రెండ్ ఇలాగే ఉందంటే పేపర్లు ఏం చెప్తున్నారంటే 1 కేజీ గోల్డ్ ఏమో ప్రైవేట్ జెట్ కూడా తీసుకోవచ్చు అని చెప్తున్నారు. గోల్డ్ తలక వాల్యూ పెరుగుతూనే ఉంది. ఇది ఒక హిస్టరీ, ఒక ఫన్ ఫ్యాక్ట్ కింద నేను చూపెట్టాను. మన తలక పెద్ద మనిషి ఒక మంచి పని చేశారు. అప్పుడు మన అందరం అతని పేరు జోక్ చేశాం స్టాక్ గురించి అని. ఆ తెలివి లేని మనిషి నవ్వుకొని బ్యాంక్లోని డబ్బులు ఉంచుకొని ఉండేవాడు. ఇంత వర్షం ఉన్న అందరు బిలియనర్లో ఇతని తరక ఫార్చ్యూన్ $21 billion, $326 billion cash reserve చూశారంటే యాపిల్, మైక్రోసాఫ్ట్, గూగుల్, ఎన్విడియా, ఇంకో పెద్ద కంపెనీ అంతా కలిపితే ఎంత రిజర్వ్స్ ఉంటుందో అంటే సింపుల్గా చెప్తా అంటే తనేమో Apple, Microsoft, Alphabet, Amazon, Nvidia వాళ్ళ తలక క్యాష్ రిజర్వ్కి మొత్తం యాడ్ చేశారంటే ఇతని తల క్యాష్ రిజర్వ్ చాలా ఎక్కువ. బర్క్షైర్ హ్యాత్వే 16% మీద పెరిగింది. నాస్డాక్ ఏమో 8% కింద పడింది. వారెన్ బఫెట్ ముందే గ్రహించారంటే అవును గ్రహించారు. దాని తర్వాత recession fear, market sell off. Berkshire ఏమో ఒక 5 ఇంపార్టెంట్ జాపనీస్ కంపెనీస్లో స్టాక్ కొంటూనే ఉన్నారు. ఈ కంపెనీస్ ఏమో మిక్సుయి, మిత్సుబిషి, సుమిటోమో, రోచో అండ్ మారుబుయి తీసుకుని ఉన్నారు. ఇది బఫెట్ తాత చేసిన పని. రిలయన్స్ ఏమో బజాజ్ ఇన్సూరెన్స్ని టాటా చేసి 24,000 క్రోర్స్ తీసుకున్నారు. ఆ కాసు తీసుకొని ఇంకా అడిషనల్ కాస్ట్ కలిపి జియో ఫైనాన్స్తో పుదు ఇన్సూరెన్స్ కంపెనీ స్టార్ట్ చేస్తున్నారు. మిగతా కంపెనీలోని 50% స్టేక్ అని ఆలోచిస్తున్నారు. $1.5 బిలియన్ ఇండియాలోని ఇన్వెస్ట్ చేస్తున్నారు. కోటక్ మహీంద్రా, ఎడెల్వైస్ అండ్ గోద్రెజ్తోని ఒక లైఫ్ అండ్ జనరల్ కంపెనీ ఆరంభిస్తున్నారు. ఈ న్యూ వెంచర్ ఏమో ఇండియా ఒక ఇన్సూరెన్స్ స్ట్రక్చరే మారుస్తుందని అనుకుంటున్నారు, అలాగని ఫీల్ చేస్తున్నారు. జియో ఫైనాన్స్ కూడా.
General and insurance and digital ఆపరేషన్తోని వస్తానని చెప్తున్నారు. ఈ అలయన్స్ కానీ పై లోన్కి వచ్చిందంటే ఐసిఐసిఐ, హెచ్డిఎఫ్సి అండ్ ఎల్ఐసి ఇవన్నీ కింద పడిపోతాయి. ఒకటి కానీ తెలుసుకోవచ్చు, బజాజ్ ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ అండ్ కొత్త కంపెనీ ఇది. ఇండస్ఇండ్ చాలా చీపుకున్నదని బర్న్స్టైన్ అని ఒక ఇన్వెస్ట్మెంట్ కంపెనీ చెప్తుంది. నేను కూడా అదే చెప్పాను మీ అందరికీ, చాలా చీప్గా ఉన్నదని. 0.8 టైమ్స్ బుక్ 1000 అంటే బుక్ 800 రూపీస్కి తగులుతుంది. ఎగ్జాక్ట్లీ ఎంత నెంబర్ అని మీరే క్యాల్కులేట్ చేసి చూడండి. కానీ ఏంటంటే ప్రైస్ ప్రాబ్లం అని చూశారంటే ప్రమోటర్స్ గ్రూప్ ఏమో 50% ప్లస్ చేసినారు. అసెట్ క్వాలిటీలో ప్రాబ్లం ఉంది, అకౌంట్స్లో కూడా ప్రాబ్లమ్స్ ఉన్నది, సెక్యూరిటీస్లోని ఇన్సైడర్ స్టేక్స్ కూడా అమ్మేస్తున్నారు అని తెలుస్తుంది. 1 quarter stable performance, accounting surprise ఏంటి అవసరం లేదు. ఒక స్ట్రాంగ్ CEO, ఒక బట్ 3 years tenure, ఇది ఇమ్మీడియట్లీ రెన్యువల్ అవుతుంది. 1 ఇయర్లోని అంతా జరుగుతుందని అనుకుంటున్నాను. ఇది మ్యాక్సిమం పెసిమిస్ట్ ఉన్నప్పుడే కన్సిడర్ చేయాలి. మ్యాక్సిమం పెసిమిజం బయటకు వెళ్ళిపోం. దీని తలక ప్రమోటర్ కంపెనీ అవుతున్నది ఇండస్ ఇంటర్నేషనల్ కంపెనీ. వాళ్ళేమో రిలయన్స్ క్యాపిటల్ తీసుకున్నారు, 9,650 crores pay చేసేసారు. దానివల్ల ఆర్కే తలక ఫుల్ బిజినెస్ వీళ్ళు తీసుకుంటారు. ఎక్విజిషన్ ఏమో banking and financial services and insurance పోర్ట్ఫోలియోని strength చేయాలి. 1,28,000 పీపుల్ ఉన్నారు ఇక్కడ. ఇప్పుడు ఎంతమంది ఉన్నారని చూడాలి, ఇంకా తెలియదు. HERO MOTOCORPలోని రిజల్ట్స్ చాలా ఘోరంగా ఉండడం వల్ల ఓనర్ కుదీక్ లోనికి దిగి చాలా కసరత్తు చేస్తూనే ఉన్నారు. పాత CEO ముందే వెళ్ళిపోయారు. ఇంకా 6 సీనియర్ ఎగ్జిక్యూటివ్స్ కూడా లేకుండా కనిపించకుండా పోయారు అని తెలుస్తుంది. ఆ సేల్స్ తగ్గింది. ఈ ఎలక్ట్రిక్ బ్రాండ్ వీడా అన్నది పవన్ ముంజాలా వాన్ చేసి 1 మంత్లో ఇదంతా చేంజ్ అవ్వలేదంటే నేను గట్టిగా మీకు ఇస్తాను అని చెప్తున్నారు. దీని తలకు మార్కెట్ షేరు 10 సంవత్సరాల లోలో ఉంది. దానివల్ల అకౌంటబిలిటీ ప్రాబ్లం ఉంది. చాలామంది రిజైన్ చేసేసారు. ఇంకా చాలామంది జాబ్ వదిలేసి వెళ్ళిపోతారు. TVS iQube, Bajaj Chetak, Ola iQube, Ather వీళ్ళే మార్కెట్ని డామినేట్ చేస్తున్నారు. ఈథర్ని వీళ్ళందరూ మింగేస్తారు. Emerging mobility executives clear EV strategy లేదు అని చెప్తున్నారు. ఇదే సమయంలో ఒక జర్మన్ కంపెనీ సిమెట్రిక్ పార్ట్నర్షిప్తోని తయారు చేస్తామని అనుకుంటున్నారు. పవర్ కైన్ని ఇండియాలో మ్యానుఫ్యాక్చర్ చేస్తామని చేసి అమ్మడానికి కూడా ఆలోచిస్తున్నారు. సో గ్లోబల్ కూడా ఫుట్ ప్రింట్స్ కావాలని హీరో ప్లాన్ ఇది ఎలా అవుతుంది. హీరో 17.1 డివిడెండ్ ఈల్డ్ కూడా 3.5% మీదే ఉంది. ఇది డెఫినెట్లీ మీరు కన్సిడర్ చేయొచ్చు, కానీ కింద పడుతున్నప్పుడు కన్సిడర్ చేస్తూనే ఉండండి. రాజీవ్ బజాజ్ అని ఇండియన్ CEO అని 5 years nominate చేశారు. తనతలక కొడుకుని తీసుకొస్తారని ఒక సందేహం ఉండేది, తీసుకొని రాలేదు. అభినవ్ బిందా ఆ తుపాకిచ్ సూట్ వీరన్ 5 సంవత్సరాలు మళ్ళీ ఇంకోసారి టర్మ్ని ఎక్స్టెండ్ చేశారు. ఇదే న్యూస్.
బజాజ్ ఆటో క్రెడిట్ ఒక సబ్సిడీలోనూ 1500 క్రోర్స్ వేస్తాను అనుకుంటున్నారు. ఇది అవుతుంది ఒక క్యాప్టివ్ ఎన్బిఎఫ్సీ అవుతుంది. బజాజ్ ఆటో అండ్ సబ్సిడీకి ఫైనాన్స్ చేస్తుంది. దీనివల్ల పిఈ అవుతున్నది 28.6. దీని దగ్గరికి అసలు వెళ్ళకండి. జైడస్ లైఫ్ సైన్స్ని కన్సిడర్ చేయమని చెప్పాను. ఇది ఒక ప్రోస్టేట్ క్యాన్సర్కి ఒక డ్రగ్ ఇచ్చారు. దీని పేరు అవుతుంది అపిలమోటోమైడ్. వీళ్ళేమో Zydus life science treasury economic zones Ahmedabad అని ఎక్స్పోర్ట్ చేస్తారు. దాని తర్వాత పిఈ అవుతున్న 20. కొంచెం కరెక్ట్ అయిందంటే కన్సిడర్ చేయొచ్చు. ఇక్కడే కంఫర్టబుల్ ఉంటే మీరు కన్సిడర్ చేయొచ్చు. హెచ్డిఎఫ్సి ఫైనాన్షియల్ సర్వీసెస్, హీరో ఫిన్కార్ప్ వీటికి సెబీ అప్రూవల్ రాలేదు. హీరో ఫిన్కార్ప్ అవుతుంది 5 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నది. హెచ్డిఎఫ్సి ఫైనాన్స్ అవుతుంది 4 నెలల నుంచి పెండింగ్ ఉంది. ఈ ఇష్యూ ఏంటంటే అన్లిస్టెడ్ కంపెనీ ఒకటి షేర్ హోల్డింగ్, పర్టికులర్లీ ప్రీ IPO షేర్ని ట్రేడ్ చేస్తున్నారని రెస్ట్రిక్షన్. ఇందులో అంతా ప్రైవేట్ ఫైనాన్స్లో ట్రేడ్ అయింది. దీనికన్నా ఎక్కువ 200 కన్నా ఎక్కువ షేర్స్ ప్రైవేట్ ప్లేస్మెంట్ ఏమో 50 షేర్ హోల్డర్ కన్నా ఎక్కువ ఉండకూడదు. STB financial services 41,409 public share holding ఉన్నాయి. దీంట్లోని 1.7 మిలియన్ ఈసాప్స్ ఇచ్చినారు. అదేలాగా రెగ్యులేటర్స్ డాక్యుమెంట్స్ రివ్యూ చేస్తున్నారు. ఇంతలో సెబీ దానికి ఇన్పుట్ ఇమ్మని అడుగుతూనే ఉంది. మార్కెట్లో ఏమో ఎస్పీఎస్ ఫైనాన్షియల్ సర్వీసెస్ 1050ని, హీరో ఫిన్కార్ప్ కూడా 1450కి షేర్ ప్రైస్ ఉంది. ఇది అవుతున్నది unlisted shares and unlisted market. ఇదే రిస్క్ అన్లిస్టెడ్ మార్కెట్లో మీరు తీసుకోవడానికి. ఓలా ఎలక్ట్రిక్ తలక గవర్నమెంట్ సబ్సిడీస్ ఏమో రిజిస్ట్రేషన్ ఢిల్లీలో వెళ్ళిపోయింది. 16,000 స్కూటర్స్ ఏమో ఇంకా సబ్సిడీకి రిజిస్ట్రేషన్ అవ్వలేదు, కానీ సబ్సిడీ డిస్కౌంట్ పని అమ్మేశారు. సో గవర్నమెంట్ సబ్సిడీ ఏమో రిజిస్ట్రేషన్ తర్వాతే. సో అన్రిజిస్టర్డ్ స్కూటర్కి ఒక స్కూటర్కి 5,000 రూపాయలు లాస్ అవుతుందని అనుకుంటున్నారు. ఈ 5,000 రూపాయలు లేదంటే అంటే వీళ్ళ ప్రాబ్లం చాలా పెద్దగా వెళ్తుంది. ఈ రిజిస్ట్రేషన్ ఏమో మార్చ్ 31st స్పీడప్ చేయాలి. సో అది ఫుల్ సబ్సిడీ తీసుకోవచ్చు. ఓవరాల్గా చెప్తున్నా అంటే ఓలా సోలా అని చెప్పొచ్చు. నేను చెప్తూనే ఉన్నాను. ఎస్ఎన్పి ఏమో శ్రీరామ్ ఫైనాన్స్, ముత్తూట్ ఫైనాన్స్కి రేట్ ఏమో పెంచేశారు. రెండు BB+ అయిపోయింది. Muthoot finance and Shriram finance improved regulatories over the అయిందని అనుకుంటున్నారు. స్ట్రాంగ్ రిస్క్ మేనేజ్మెంట్ కూడా మేనేజ్మెంట్ ఉందని, దానివల్ల ఈ రెండు షేర్ తలకు ఓవర్ సైట్ని ఇంక్రీజ్ చేశారు. సో రేటింగ్ కరెక్ట్గా ఉందని అనుకుంటున్నారు. క్యాపిటల్ అడిక్వసీ రేషియో బాగానే ఉంది. స్టాక్ మార్కెట్ రిస్క్ కూడా బాగానే ఉందని చెప్తున్నారు ఈ రెండు స్టాక్స్కి. అండ్ హైయర్ ప్రొవిజనల్ రిస్క్ చేసుకుని ఉన్నారు. ఇది ఫైనాన్షియల్ రిస్క్కి. నిన్న ఎన్విడియా CEO ఏం చెప్పారంటే జీపీయూ టెక్నాలజీ యూజ్ చేసి GM కార్తోని సెల్ఫ్ డ్రైవింగ్ టెక్నాలజీ చేస్తామని అనుకుంటున్నాం అని చెప్తున్నారు. ఇదేమో చాలా బాగుంటుందని అనుకుంటున్నాను. ఎన్విడియాకి ఫ్యూచర్ ఉంది, కానీ చాలా కాలం బట్టి అక్కడే ఉంది. ఇది తర్వాత ఇంటెల్ are Microsoft మారుతుందని బదులు ఇస్తుందని తెలుస్తుంది.
ఈరోజు జ్యువెలరీ సేల్స్ తగ్గింది అని చాలా దగ్గర చెప్పారు. మంత్ పీక్ నుంచి 55% తగ్గింది. ఇది ఒక టైటన్ కూడా వీక్నెస్కి కారణం. మిగతా లెవెల్లో కూడా స్టాక్ చాలా దిగదు. అండర్లయింగ్ అసెట్ పెరగలేదంటే ప్రిన్సిపల్ కూడా పెరగదు. టైటన్లో అంత ఇంపాక్ట్ ఉండదు, ఎందుకంటే చాలా ఎక్కువ నాన్ గోల్డ్ బిజినెస్ కూడా ఉంది. దాన్ని కళ్యాణ్ని ఎఫెక్ట్ చేస్తుంది, కొంచెం ఎఫెక్ట్ అవుతుంది అనుకో, మ్యాక్సిమం అంత ఎఫెక్ట్ అవ్వదని అనుకుంటున్నాను. కింద ఉన్న లోయర్ లెవెల్ కంపెనీస్ ఎక్కడైతే గోల్డ్ ఒకటే అమ్ముతున్నారు, ఇది మ్యాక్సిమం ఎఫెక్ట్ చేస్తుంది అని అనుకుంటున్నాను. Thank you, నమస్కారం.